అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి మొదటి నిమిషం నుంచి అని చెప్పాలా, లేకపోతే వాళ్లకు అనుగుణంగా ఎన్నికల ఫలితాలు వస్తున్న మొదటి సెకండ్ నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో ఇక రాజకీయ హత్యలు, విధ్వంసాలు, అల్లర్లకు ఇంకా పెద్ద ఎత్తున ఈ కూటమి ప్రభుత్వము ఏ విధంగా నేటికి కూడా ఇటువంటి చర్యలనే పునరావృతం చేస్తుంది ఆంధ్ర రాష్ట్రంలో అనేసి ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. అంబేద్కర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేయాలని ప్రయత్నించడం, ఈ యొక్క క్రమంలో ఆ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి పేరును ధ్వంసం చేయడము ఆ శిలాఫలకం మీద, అలాగే సామాజిక న్యాయశిల్పి అనే పేరును కూడా ధ్వంసం చేయడము, అది తెలిసి కొంతమంది స్థానికంగా ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు అక్కడికి తరలి వచ్చే క్రమంలో ఇంకా ఈ దుండగులు అక్కడి నుంచి పారిపోవడము. మరి అంతకుముందు అక్కడ జరిగిన పరిస్థితి చూస్తే కనుక మరి పోలీసు బందోబస్తు ఉందా లేదా, అక్కడ ఉన్న ప్రజలను కూడా బయటికి పంపించేసేసి ఆ లైట్లు ఆఫ్ చేసేసి వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్లు కూడా గుంజుకోవడం ఏంటి? ఆ యొక్క దుండగులు ఇంతటి ఉన్మాదం ఎక్కడి నుంచి వస్తుంది? వీళ్ళు ఇంతకు తెగించారు అని అంటే మరి వీళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులు ఆదేశాల మేరకే వీళ్ళు చేశారు అని చెప్పేసేసి ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి తెలంగాణలో ఉన్న సినీ పరిశ్రమ కూడా తోడు కావడము. మరి ఈ మధ్యన చూసినాం, దర్శక నిర్మాతల దగ్గర నుంచి, ఈ యొక్క మ్యూజిక్ డైరెక్టర్ల దగ్గర నుంచి, టీవీ సీరియల్ నటీనటుల దగ్గర నుంచి, ఈ యొక్క దరిద్రపు కొట్టు జబర్దస్త్ కమెడియన్స్ దగ్గర నుంచి కూడా మరి ఎన్నికల వేళ ఆంధ్ర రాష్ట్రం మీద ఏ విధంగా వచ్చి పడ్డారు, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన వైఎస్ఆర్సీపీ నాయకుల మీద ఏ విధంగా విమర్శలు చేశారు. ఈ మధ్య కూడా ఒక దరిద్రుడు కేఎస్ ప్రసాద్ అంట, వాడు గతంలో మంచి సినిమాలు తీశాడేమో కానీ మరి ఇప్పుడు వాడి కులగజ్జి ఎంత ఉందో ఒక ఛానల్లో కూర్చొని వాడు బయట పెడుతున్నాడు. వాడి కులగజ్జి, వాడు మాట్లాడుతున్న మాటలు చూశాక ఇక పాపం పవన్ కళ్యాణ్ గారిని మరి దేవుడితో పోల్చుకుంటూ ఆయన ఈ మధ్య కాలంలో డిప్యూటీ సీఎం అయ్యాక మరి ఆ ఫైల్స్ ముందరేసుకొని ఆయన స్పెట్స్ పెట్టుకొని అలా ఫైల్స్ చూస్తూ ఉంటే ఈ కేఎస్ ప్రసాద్ గాడికి అనిపిస్తున్నారంట. ఐఏఎస్ ఐపీఎస్ చదువుతున్నట్లు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారంట. వాడి కథలో, ఎవరి కథలో, ఈ కేఎస్ ప్రసాద్ గాడి కథలో, ఈ నిర్మాత కథలో ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని చంపేశాడంట ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు. జగన్మోహన్ రెడ్డి గారు రాక్షసుడంట. అది ఏ విధంగా చంపాడు అని అంటే ఈ యొక్క సినీ దరిద్రుడు చెప్తున్నాడు నిర్మాత. భారతంలో గాను పురాణాల్లోనూ కొన్ని క్యారెక్టర్స్ తీసుకొని వచ్చి పాపం దాంతో ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారిని పోల్చుకుంటూ, ఒరే నాయన కడుపుకు అన్నం తినరా, గొప్ప క్యారెక్టర్స్తో ఇటువంటి పవన్ కళ్యాణ్ గారిని పోల్సావంటే నువ్వు నిజంగా కడుపు అన్నం తినిండవు నాకు తెలిసి, గడ్డేదని బతికింటావు కాబట్టి నువ్వు అటువంటి క్యారెక్టర్స్తో ఆయన్ని పోలుస్తున్నావు. మలినం చేయకురా నాయన అటువంటి క్యారెక్టర్స్ని. చరిత్రలో నిలిచిపోయి ఎంతో మందికి స్ఫూర్తిగా ఉన్న క్యారెక్టర్స్, రామాయణ మహాభారతాలు తీసుకున్నా, పౌరాణిక పాత్రలు తీసుకున్నా, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు రాక్షసుడు అని అంట. కొంచెమైనా బుద్ధుందారా నీకు? కులగజ్జతో మాట్లాడుతున్నావా లేకపోతే కళ్ళకేమైనా కొవ్వు అడ్డుపడి మాట్లాడుతున్నావా? పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టి 10 సంవత్సరాలు అయినప్పటికీ పాపం ఒక ఎమ్మెల్యేను కూడా గెలుచుకోలేక, తను కూడా 2 చోట్ల కంటెస్ట్ చేసి గెలవలేక, తనకు సత్తా లేక ఇప్పుడు బీజేపీతో టీడీపీతో కుమ్మక్కయ్యి కూటమి అని చెప్పి ముందరకొచ్చి మరి అడ్డదారినో దొడ్డుదారినో 21 సీటు గెలిచాడు. జగన్మోహన్ రెడ్డి గారితో పోలుస్తున్నావు నువ్వు పవన్ కళ్యాణ్ గారిని. ఇంకా పోతే కనుక పవన్ కళ్యాణ్ గారు చేసిన విమర్శలు ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీదన అసత్య ప్రచారాలు. అర్థమవుతుందా? ఎటువంటి అసత్య ప్రచారాలు చేశాడో, మెడ రుద్దుకుంటూ, మెడ గిరుకుంటూ, మరి నెత్తి రుద్దుకుంటూ, గొంతు చించుకుంటూ 33,000 మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు. సుగాలి ప్రీతి సుగాలి ప్రీతిని 24 గంటలు దొరదో గజ్జో తామరో వస్తే మెడ మీద రుద్దేసుకుంటున్నా, అట్లా రుద్దేసేసేసుకొని ప్రజల్ని భయాందోళనకు గురి చేసేసేసి అడ్డదారిన రాజకీయాల్లోకి వచ్చేసేసి అటువంటోడు దేవుడు. ఏదైతే 33,000 మంది మిస్ అయ్యారో అనేసి ఏదైతే ఈ యొక్క విమర్శ చేశాడో, చేసిన తర్వాతన ఆ కూటమి ప్రభుత్వంలోనే ఒక పార్టీ అయిన బీజేపీకి సంబంధించిన ఒక వ్యక్తి పార్లమెంటు సాక్షిగా చంపకు చెల్లుమనేటట్టుగా సమాధానం చెప్తే పవన్ కళ్యాణ్కి ఇంతవరకు స్పందించని బతుకు పవన్ కళ్యాణ్ది. ఈ 33,000 మంది అమ్మాయిల మీద మిస్ అయ్యారనేది అబద్ధం అనేసి ఇప్పుడు సెంట్రల్లో కూడా ఉంది కదా ఆ పార్టీ, ఆ పార్టీకి సంబంధించిన నాయకుడే పార్లమెంట్ సాక్షిగా పెట్టమని చంపకు గేటిచ్చి సమాధానం చెప్పాడు పవన్ కళ్యాణ్కి. ఇంతవరకు స్పందించల. మరి వీళ్ళ కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో వచ్చాక గుంటూరుకు సంబంధించి వినుకొండలోనే ఈ 15 రోజుల్లోనే వరుసగా 5 మంది అమ్మాయిలు మిస్ అయ్యారట. కూటమి ప్రభుత్వంలో ఈ 15 రోజుల్లో వరుసగా గుంటూరులోనే వినుకొండలో ఇంతమంది అమ్మాయిలు, 5 మంది అమ్మాయిలు మిస్ అయితే ఇంతవరకు మన పవన్ కళ్యాణ్ గారు మెడ రుద్దుకోలేదు, గొంతు చించుకోలేదు, నెత్తి నెమరుకోలేదు. మరి ఎందుకు మౌనవ్రతం చేస్తున్నాడో, ఆ 1,00,000 పుస్తకాలు చదివిన పరిజ్ఞానం ఏమైందో, మరి ఎంతకు ప్యాకేజీ తీసుకొని మాట్లాడలేకపోతున్నారో ఈ 5 మంది మిస్ అయిన అమ్మాయిల మీదన. ఇప్పుడు నిఘా వర్గాలు ఎందుకు ఈయనకి అలర్ట్ చేయలేదు? చేసినా కూడా ఎందుకు పాపం నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్నాడు పవన్ కళ్యాణ్ గారు అని అడగలరా మీలాంటి దర్శక నిర్మాతలు, మీలాంటి నటీ నటులు, మీలాంటి కమెడియన్స్?
ఇష్టం వచ్చినట్లు పెంట తినుకుంటూ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీదన, ఆంధ్ర రాష్ట్రం మీదన ఇక బురద చల్లే ప్రయత్నం చేయొద్దంటారా మీ బతుకులకు. మీ యొక్క సినీ పరిశ్రమలోనే ఎన్ని లొసుగులు ఉన్నాయో ఒకసారి చూసుకోండి. డ్రగ్ మాఫియా తీసుకుంటే మీ దరిద్రపోటు సినీ పరిశ్రమలోనే ఉంది. ఇకపోతే కాస్టింగ్ కౌచ్ అంటావా, మరి అన్ని దగ్గరలో ఉంటుంది కాస్టింగ్ కౌచ్ అనేది. కానీ మీ సినీ పరిశ్రమలో ఉన్నంత దరిద్రం కాస్టింగ్ కౌచ్ ఎక్కడ ఉండదు. పై ఎప్పుడు కూడా ఒక అగ్ర హీరో సినిమాలే విడుదలవ్వాలి. చిన్న చిన్న సన్నకారు సినిమా హీరోలకు థియేటర్లు దొరకవు. కులగజ్జితో మీరు కొట్టుకొని సస్తూ ఉంటారు. మీ బతుకులకు నేను ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంతవరకు కూడా స్థలాలు కేటాయించకుండా మీరు మీరు పనిచేసేసుకొని, మీరు మీరు దాచేసేసుకొని, మీరు మీరు దోచేసేసుకొని ఒక మాఫియా లాగా క్రియేట్ అయిపోయి ఇక బ్లాక్ మనీ కూడా మీ సినీ పరిశ్రమలోనే ఎంత బ్లాక్ మనీ ఉంది, దాన్ని వైట్ మనీ చేసుకోవడానికి ఇంకా సెకండ్ రిలీజుల పేరు మీద ఏ విధంగా మీరు సినిమాలు రిలీజ్ చేస్తున్నారు థియేటర్లలో, ఇవన్నీ ఉన్నాయిరా. ఇవి మాట్లాడుతూ పోతే చాలా ఉంటాయి. ముందు మీ కింద ఉన్న కంపును గబ్బును ఫెనాలేసో యాసిడ్ వేసో కడుక్కోండి ముందు ఆ సినీ పరిశ్రమలో ఉండే దరిద్రాన్ని. మళ్ళీ రండి ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడడానికి. ఏది చూసినా ఒక బిజినెస్ పరంగానే చూస్తారే కానీ ప్రజలకు మంచి చేయాలి, ప్రజలకు మేలు చేయాలి, అదో మనం మాట్లాడే మాట వల్ల ప్రజలకు ఈ మేరకు మేలు చేకూరుతుందని మాట్లాడతారా అంటే మాట్లాడి సావరే. జగన్మోహన్ రెడ్డి గారు రాక్షసుడు అంట. అవునరా, ఒక రాక్షసుడే ఒక పేద విద్యార్థిని అంతర్జాతీయ లెవెల్కి పరిచయం చేశాడు. ఒక రాక్షసుడే విద్యల పట్ల, వైద్యం పట్ల మెరుగైన సంస్కరణలు తీసుకొచ్చాడు. ఒక రాక్షసుడే ఇక పేదవాడిని చేయి బట్టి నడిపించాడు. కరోనా టైంలో అయితే ఏ రాజకీయ నాయకుడు చేయని సేవ మరి ఆ రాక్షసుడే చేశాడు. ప్రజలకు అండగా నిలబడ్డాడు, ప్రజలకు గుండె ధైర్యాన్ని నింపాడు, ప్రజలకు భరోసా ఇచ్చాడు. కరోనా టైంలో ప్రజలకు మెరుగైన వైద్యం అందించాడు. కరోనా టైంలో మెరుగైన భోజనం పెట్టాడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కరోనా టైంలో. నువ్వు మాట్లాడిన రాక్షసుడు అనబడే జగన్మోహన్ రెడ్డి జననేత. మరి ఒక సినిమా యాక్టర్ కానీ, ఒక కమెడియన్ కానీ, ఒక నిర్మాత కానీ పట్టెడు మెతుకులు పెట్టలేకపోయింది కదరా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు. మీ బతుకులు తగలెట్ట. మీరు ఈరోజు వచ్చి మాట్లాడుతున్నారు ఆంధ్ర రాష్ట్రం గురించి, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి. ఇటువంటి విధ్వంసాలు జరుగుతుంటే మేజర్ చంద్రకాంత్ సినిమాకి సంబంధించి ఒక చిన్న క్లిప్పింగ్ చూశాను. సీనియర్ ఎన్టీఆర్ గారు ట్యాంక్ బండ్ మీద రిక్షాలో వెళ్తూ ఉంటాడు, బ్రహ్మానందం గారి రిక్షాలో. బ్రహ్మానందం గారు ఎన్టీఆర్ గారిని అడుగుతారు, ఏంటండి ట్యాంక్ బండ్ మొత్తం ఈ విగ్రహాలు పెట్టారు, ఈ విగ్రహాలు ఏంటండి అని అడిగితే, అవి విగ్రహాలు కాదు, దేశ సంపద, విలువైన సంపద. ఒక్కొక్క విగ్రహం వెనక ఒక్కొక్క విగ్రహాన్ని చూసినప్పుడు ఒక చరిత్ర అనేది గుర్తుకు రావాలి.
అది దేశ సంపదగా చూడాలి అనేసి ఆయన క్లియర్గా చెప్తారు బ్రహ్మానందం గారికి. అటువంటి విగ్రహాలు, అంబేద్కర్ గారి విగ్రహము, ఆయన ఒక కులానికో ఒక మతానికో ఆయన నేత కాదు, అందరూ కూడా ప్రతి ఒక్కరికి ఆయన నేత. అలాగే మనం అంటాం చూడు జాతిపిత అనేసి గాంధీజీ గారిని, ఆయన బ్రాహ్మణ కులానికి చెందిన వాడే కావచ్చు, కానీ జాతిపిత అని ఎందుకు అంటాము అంటే జాతి నేత ఈయన. అటువంటి స్ఫూర్తి ప్రదాతల మీద కూడా ఉన్మాదంతో ఈ విధ్వంసాలకు పాల్పడుతున్నారు అంటే కడుపు అన్నం తింటున్నారా లేకపోతే గడ్డి తింటున్నారా మీరు? ఒక నాయకుడి మీద మీకు కోపం ఉండొచ్చు, ఒక రాజకీయ పార్టీ మీద మీకు కోపం ఉంటే మాత్రము మనకు స్ఫూర్తిగా నిలబడ్డ మహానేతల మీదన ఇటువంటి దాష్టికాలు, ఇటువంటి విధ్వంసాలకు పాల్పడుతుంటే మీ యొక్క ఉన్మాదం ఏ స్థాయికి చేరిందో ఒకసారి ఆలోచించుకోండి. ఒక దేవుణ్ణి కానీ, ఒక స్వతంత్ర సమరయోధుణ్ణి కానీ, ఒక సామాజిక వేత్తని కానీ ఖచ్చితంగా మన జాతి సంపద అది. ఒక కులానికో ఒక మతానికో ఒక ప్రాంతానికో ఆపాదించుకోకూడదు. ఇప్పుడు కొంతమంది కులగజ్జీలతో కుట్టుకుంటున్నారు కదా, దేవుణ్ణి కూడా కులానికి ఆపాదించుకుంటూ ఇక ఒక సపరేట్ కోట కట్టుకుంటున్నాడు. వాడెవడో స్వామీజీ ఒకడు కట్టాడు కదా మహానగరము, ఇదే కైలాసము అనుకుంటా. అట్లా వాళ్ళందరూ ఈ యొక్క కులగజ్జితో ఉన్నట్టు వాళ్ళందరూ ఇప్పుడు అమరావతి కట్టుకుంటే ఇంక అక్కడ చేరిపోతే పోండి అట్ట కూడా దరిద్రం పోద్ది. ఇక ప్రజల్ని తిని అప్పులు పడినా కూడా తప్పు లేదు, కానీ ఇక ఈ కులగజ్జితో కొట్టుకున్న వాళ్ళందరూ అమరావతికి వెళ్ళిపోతే కనుక ఇంక దాన్ని అట్లా సపరేట్గా అట్లా కేటాయించేసన్న పడేస్తారు జనాలు. ఒకందుకు అది మంచిదే అనిపిస్తుంది. కులగజ్జికి సంబంధించిన వాళ్ళందరూ అమరావతిలోనూ చేస్తారు, దాన్ని సపరేట్గా అట్లా పరిగణించేసినామనుకో, పాకిస్తాన్ లాగో ఏ ఆఫ్ఘనిస్తాన్ లాగానో అట్లా అమరావతిని అట్లా పరిగణించేసినామంటే దరిద్రం పోద్ది, ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన దరిద్రం పోద్ది అని అనుకుంటున్నాం. ఖచ్చితంగా రాజ్యాంగ సృష్టికర్త యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేయాలంటే కుల రాజకీయాల్ని, మత రాజకీయాల్ని ప్రేరేపించుకుంటూ ఇంకా కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా మీరు ఒక పన్నాగం పన్నారు కాబట్టి ప్రజలు కొట్టుకుంటూ ఉంటే ఇక సంక్షేమ పథకాలు అమలు చేసేది ఏమి ఉండదు. ఇంకా ఈ 5 ఏళ్ళు కూడా ఈ వీటి మీదనే దృష్టి కొనసాగించుకుంటూ ముందుకు వెళ్ళిపోవచ్చు. మళ్ళా ఎన్నికలకు సిద్ధపడి ఏదో రూపేణ అడ్డదారునో దొడ్డిదారునో ఇప్పుడు 2024లో గద్దెక్కినట్టు మళ్ళీ 2029లో కూడా గద్దెక్కదాము అనేసి అనుకుంటే ఎట్టా కుదురుద్ది? భారతదేశం మొత్తం ఉన్న పార్టీలన్నీ కూడా ఏ విధంగా గెలిచారు, ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏ విధంగా గెలిచింది, ఈవీఎంలను ఏ విధంగా ట్యాంపరింగ్ చేసింది అని అనేసి వాళ్ళకంటూ ఒక అవగాహన వచ్చేసింది జాతీయ స్థాయి నాయకులకు, జాతీయ స్థాయి పార్టీలకు కూడా. మరి 2029కి ఇంకా ఇలాంటి ఈవీఎంలే కంటిన్యూషన్ అవుతాయి అనేసి అయితే ఎక్కడ నమ్మకం లేదు. దీని మీద డిమాండ్ చేస్తూ పెద్ద చర్చ తీసుకొని వస్తున్నారు.
పెద్ద పెద్ద వాళ్ళే ఇంకా హైకోర్టుకు సుప్రీంకోర్టుకు వెళ్తున్నారు అని అంటే ఇంకా 2029కి మీ బతుకులు ఏందో ఆలోచించుకోండి. ఇదే హిస్టరీ 2029కి గనక రిపీట్ అయితే ఇంకా రాబోయే గవర్నమెంట్ ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో ఉందో అప్పుడు మీ పరిస్థితి ఏందో ఆలోచించుకోండి. ఇటువంటి రాజకీయాలు ఏ పార్టీకి కూడా మంచివి కావు, ఏ ప్రభుత్వానికి కూడా అసలు మంచివే కావు. ఎందుకంటే రాజకీయాలు అనేది శాశ్వతం కాదు. జాతి సంపదను కాపాడుకోవాల్సిన అవసరం మనకుంది. ఇప్పుడు ఏ విధంగా పర్యాటక శాఖ ఎన్నికెళ్ళిపోతుందో, ఇక ఈ పెట్టుబడులు కావచ్చు, భారీ పరిశ్రమలు కావచ్చు, ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న ఇంకా ఈ దాష్టికాలను చూసి ఏ విధంగా వెనక్కి వెళ్ళిపోతున్నాయో, ఆంధ్ర రాష్ట్రము ఏ విధంగా అంధకారంలోకి నెట్టబడుతుందో దీనికి కారణాలు ఈ కూటమి ప్రభుత్వమే. మేము చాలాసార్లు చెబుతూనే ఉన్నాం, పర్యాటక శాఖ దెబ్బతింటుంది, వాణిజ్య శాఖలు కూడా దెబ్బతింటాయి, ఖచ్చితంగా భారీ పరిశ్రమలు అనేటివి రావు ఆంధ్ర రాష్ట్రానికి అని ఎంత నెత్తి నోరు మొత్తుకొని చెప్తున్నప్పటికీ కూడా ఇంకా ఇటువంటి దాష్టికాలకు, ఇటువంటి హత్య రాజకీయాలకు, ఇటువంటి విధ్వంసాలకే మీరు ప్రాణం పోసుకుంటూ ముందరికి వెళ్తే ఆంధ్ర రాష్ట్ర పరువు పోతుంది అంతే. ఇప్పటికే వెళ్ళిపోయింది చాలా విధాలుగా ఆంధ్ర రాష్ట్ర పరువు. కాబట్టి కొన్ని కొన్ని దేశాలైతే ఆంధ్ర రాష్ట్రానికి వెళ్ళొద్దండి అని చెప్పేసేసి వాళ్ళ ప్రభుత్వమే వాళ్ళకు గట్టిగా చెబుతుంది, ఆంధ్ర రాష్ట్రానికి వెళ్ళొద్దండి అనేసి. కుంటుపడిపోయే పర్యాటక శాఖ. లాండ్ ఆర్డర్ని దారిలో పెట్టండి నాయన, మీరు ఇస్తున్న సంక్షేమ పథకాలు ఇచ్చారా సచ్చారా లేకపోతే ఎగ్గొడుతున్నారా అది మీ ఇష్టము. కనీసము లాండ్ ఆర్డర్ని దారిలో పెట్టి వ్యవస్థలకు స్వేచ్ఛనీయండి, రక్షణ వ్యవస్థకు పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్తే గనక ఆంధ్ర రాష్ట్రం కొంతైనా అభివృద్ధి బాటలో నడిచే ప్రయత్నం చేస్తుంది అనేసి మా వీడియోస్ ద్వారా చెప్తే మీ దరిద్రం బతుకులకి ఎక్కడ అర్థమవుతుంది? మళ్ళీ చదువుకుంటారు కొంతమంది దేశం కాని దేశాలు వెళ్ళి. ఈ పవన్ కళ్యాణ్ గారు కదా 1,00,000 పుస్తకాలు చదివినట్లు మనోళ్ళు కూడా దేశం కానీ దేశం పోయేసేసి పాపము ఎక్కడ లేని ఏమంటారు పరిజ్ఞానాన్ని జ్ఞానాన్ని నింపుకొని వచ్చేసేసి అందరినీ అనట్లే ఇక్కడ ఈ మూర్ఖత్వంతో కామెంట్ చేస్తూ ఉంటారే వాళ్ళని అంటున్నా. నీలో నిజాయితీని నీతిని చంపుకొని నువ్వు వచ్చి కామెంట్ చేస్తున్నావు అంటే ఒక నిర్జీవ దేహం వచ్చి కామెంట్ చేసిపోతుంది, దానికి ఏమీ తెలియదు కదా పాపము, ఉచ్చం నీచం రుచులు ఏం తెలియవు కదా శవానికి, కాబట్టి వచ్చి చేసిపోయిందిలే అనుకుంటాం అంతే, ఇంకా అంతకంటే ఏమనుకో. ఛీ, ఇట్స్ ఓకేనండి. వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.